రామగుండం కార్పొరేషన్ ఎన్నికల్లో జనసేన పార్టీ అభ్యర్థులను గెలిపించాలని జనసేన తెలంగాణ ప్రచార కార్యదర్శి సినీ హీరో సాగర్ ప్రజలను కోరారు. ఎన్నికల నేపథ్యంలో ఆదివారం రామగుండంలో పర్యటించారు సాగర్. గోదావరిఖని విఠల్ నగర్లో జనసేన పార్టీ అభ్యర్థి నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సింగరేణి కార్మికుల పోరాటంతోనే తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందని అన్నారు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రభుత్వాలు కార్మికులను విస్మరించడం బాధాకరమని పేర్కొన్నారు. రాష్ట్రంలో ఉన్న సమస్యలపై జనసేన పార్టీ పోరాడుతుందని చెప్పారు. కార్పొరేషన్ ఎన్నికల్లో జనసేన పార్టీ అభ్యర్థులను ఆదరించాలని విజ్ఞప్తి చేశారు.
జనసేన ప్రచార కార్యదర్శిగా నాకు పవన్ కళ్యాణ్ గారు, శ్రీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఒక 2 సంవత్సరాల క్రితం నేను పార్టీలో జాయిన్ అయినప్పుడు నాకు ఈ పదవి ఇచ్చారు. దీనిలో భాగంగానే తెలంగాణలో first time municipal and corporation ఎన్నికల్లో మనం పోటీ చేద్దాం అన్నప్పుడు డెఫినెట్గా జనసేన ఎజెండానే యువతని రాజకీయ చైతన్యం తేవాలని ఆయన తీసుకున్న నిర్ణయం. రాజకీయాల్లో యువతకి ప్రాధాన్యం ఇవ్వాలి అని ఎప్పుడు చెప్తుంటారు. దేశ సంపద అంటే ఖనిజాలు, నదులు, అరణ్యాలు కాదు, యువత అని. ఆ యువతని రైట్ వేలో పెడితే దేశంలో చాలా, అంటే సమాజంలో చాలా మార్పు తీసుకురావచ్చు అని ఎప్పటి నుంచో చెప్తుంటారు. అది నాకు నిజం అనిపించింది. ఎందుకంటే ఇప్పుడున్న యువత ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే నిరుద్యోగ సమస్యతో, మత్తు పదార్థాలకి బానిస ఏం చేయాలో తెలియక కుటుంబాలు విచ్ఛిన్నం అవుతున్నాయి. తెలంగాణ తెచ్చింది మేమనొకడు, తెలంగాణ ఇచ్చింది మేమనొకడు మాట్లాడుతుంటారు. సింగరేణి కార్మికుల వల్ల తెలంగాణ పాసిబుల్ అయింది. కానీ సింగరేణి కార్మికుల కుటుంబాల పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించండి. నేను ఒక సింగరేణి కార్మికుని బిడ్డగా మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఎప్పుడైతే రిటైర్డ్ అయిపోయాడో సింగరేణి కార్మికుడు అనారోగ్యంతో పాలై హాస్పిటల్ పాలవుతున్నారు. దానికి సరైన వైద్య సదుపాయాలు అందట్లేదు సింగరేణి కార్మికుడికి. సింగరేణి కుటుంబాల పిల్లలకు ఉద్యోగాలు లేవు. అంటే వాళ్ళ కుటుంబంలో ఎప్పుడు కలహాలతో ఏదో రకమైన అసంతృప్తితో ఉన్నాయి. సింగరేణి చేసేంత వరకు బాగుంటారు, సింగరేణి అయిపోయిన తర్వాత వాళ్ళని తీసుకెళ్ళి ఒక మూలకు పడేస్తున్నారు. వాళ్ళ లైఫ్ అన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయి. మన చేతుల్లో మన భవిష్యత్తు ఉంది. పాలించే వాళ్ళు ఇదే నీళ్ళు తాగారు, జీవించే వాళ్ళు ఇదే నీళ్ళు తాగుతున్నారు. మనకెందుకు లేదు రోషం? యువతలో చైతన్యం రావాలి, యువత ప్రశ్నించడం నేర్చుకోవాలి. ఎటువంటి ప్రలోభావాలు పెట్టినా లోను కాకుండా ఈ 11 మంది జనసేన సిద్ధాంతాలకు నిలబడ్డ చూడు, దాన్ని మించిన విజయం మాకు లేదు. మేము నమ్మింది అదే, మేము కోరుకుంది అదే. భావితరాల భవిష్యత్తు కోసం, మార్పు కోసం డెఫినెట్గా ఈ రోజు కాకపోతే రేపు ఎక్స్పోర్ట్ చేద్దాం, కానీ జరిగి తీరుతుంది. మీరందరూ బలంగా నిలబడ్డందుకు మరొకసారి ధన్యవాదాలు.